నౌషదన్న.
అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
పత్రికా విలేకరులకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య సారాంశం ఏమిటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీన సంవత్సరం తిరుమల తిరుపతి దేవస్థానంలో అపచారం జరిగింది, కల్తీ లడ్డు లడ్డులో కల్తీ జరిగింది అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక అభాండం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నిందలు మోపడం జరిగింది.
నీ చేయి అడ్డమనా ఏం చేయలేదు.
దానికి మా అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మాజీ T T D board chairman Y V Subbareddy గారు, అలాగే శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు దీనిపైన వివరణ ఇచ్చారు. అయ్యా, మా యొక్క ఈ ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మధ్య కాలంలో ఎటువంటి కల్తీ జరగలేదు. దీనిపైన మీరు ఎటువంటి విచారణ చేసినా కూడా ఒకవేళ మేము దోషులని తెలిస్తే మేము మీకు మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా దాన్ని స్వీకరించడానికి మేము స్వీకర సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. కానీ నిన్న సిబిఐ ఎంక్వైరీలో కానీ వెంటనే చంద్రబాబు నాయుడు గారు సిబిఐ ఎంక్వైరీ వేయడం జరిగింది. సిబిఐ ఎంక్వైరీ వేస్తానే వాళ్ళు ఏం చేశారంటే వెంటనే ఈ యొక్క నెయ్యిని ల్యాబ్కు పంపించారు. ఆ ల్యాబ్ రిపోర్ట్లో ఒక వారానికి ముందు సిబిఐ స్టేట్మెంట్ ఇచ్చింది, అయ్యా కల్తీ లడ్డులో కల్తీ జరగలేదు, ఎటువంటి జంతు కొవ్వు అందులో కలవలేదని చెప్పడం జరిగింది. దీనిపైన మా అధ్యక్షుడు చెప్పాడు, దీనికి ముందు కూడా చెప్పాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా మన ఆంధ్రప్రదేశే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా నెయ్యి సరఫరా మన టీటీడీకి వస్తుంది. టీటీడీకి వచ్చినా కూడా ఒక్క ట్యాంకర్ నెయ్యి లోపలికి రావాలంటే నాలుగు చెక్ పోస్టులు ఉంటాయి. ఆ చెక్ పోస్టులు అందరూ తనిఖీ చేస్తేనే లాస్ట్లో ఆ యొక్క నెయ్యిని వాడతారు. అంత ఈజీగా గొడ్డు మాంసం కొవ్వు కానీ, పంది నెయ్యి కానీ, చేప నెయ్యి కానీ ఇటువంటి కొవ్వు రాదని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పాడు. కానీ నిన్న సిబిఐ కూడా క్లియర్గా చెప్పేసింది. ఇది ఎందుకురా చేస్తూ ఉన్నారంటే ఈ కూటమి ప్రభుత్వం నిన్న ఒక రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఆయన రాసలీలలో బయటపడింది. దానికోసం ఈయన డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేసినారు. ఏమిటంటే ప్రజల్ని ఎలాగైనా మభ్యపెట్టాల, ప్రజలు దృష్టి మరలించల్లా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుమల తిరుపతి దేవస్థానానికి అగైనెస్టు అనే యొక్క దుష్ప్రచారం చేయడం జరిగింది. అయ్యా, మేము ఈరోజు చెప్తా ఉన్నాం, ఈరోజు కూడా శనేశ్వర స్వా సారీ ఈరోజు కూడా వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరకు వచ్చి మేమందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ పూజ చేసి ఆడ ఏడు ఏడు కొండల సా స్వామి సాక్షిగా ఎటువంటి కల్తీ జరగలేదని మేము మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నాం. దయచేసి పలమనేరు ప్రజలందరూ కూడా ఆలోచించాలా, ఎందుకురా వీళ్ళు ఇలా తిరుమల తిరుపతి దేవస్థానం పైన ఈ మాదిరిగా అభండాలు వేస్తూ ఉన్నారనేసి. ఇంకొక ముఖ్య విషయం ఎవరంటే, పలమనేరు గుడిలో వచ్చి ఒక గుడి ముందర కల్తీ నెయ్యి జరిగింది అనేసి వాళ్ళు ఒక బ్యానర్ వేస్తూ ఉన్నారు. అయ్యా, మేము ఈరోజు కూడా కమిటీ సభ్యులకు చెప్తా ఉన్నాము, మీరు ఈ బ్యానర్ కానీ ఈరోజు తీయలేదు అంటే మధ్యాహ్నం పైన మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము కూడా ఒక బ్యానర్ పెడతాం, ఎటువంటి కల్తీ జరగలేదు అనేసి సిబిఐ రిపోర్ట్ యొక్క వాంగ్మూలాన్ని దానికి అతికిస్తాం. దయచేసి ఇప్పటికైనా ఆలోచించాలా అందరూ. దీనిపైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాదు, దేశ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి యొక్క కుళ్ళు కుతంత్రాలు. అయ్యా, నువ్వు ఆ రోజు చెప్పిన వాగ్దానాలు ఏమైంది? ఆ వాగ్దానాలు చేయమని చెప్పేసి మేము అడుగుతూ ఉంటాము. ఇంట్లో కూర్చో ఉంటే యాభై సంవత్సరాల బీసీలకి ఎంత పెన్షన్ ఇస్తామని చెప్పారు, ఇంతవరకు ఇవ్వాల. ఇంట్లో కూర్చున్న మహిళకు వెయ్యి ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పావు, ఇంతవరకు ఇలా. నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ఇస్తామన్నావు, ఇంతవరకు ఇవ్వాల. అవంతా ఏమైంది? అవంతా చేయండి. ఇప్పుడు కూడా ఎందుకంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్, ఇప్పుడు తల్లికి వందనం ఇప్పుడు ఇవ్వాల, ఫస్ట్ సంవత్సరం ఇవ్వాల, రెండో సంవత్సరం ఇచ్చారు, ఈ సంవత్సరం కూడా ఎగర దీన్ని ఎగరగొట్టేదానికే ఈ యొక్క డ్రామాలు ఆడుతూ ఉన్నారని నేను మనసు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ఇకనైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కళ్ళు తెరవాలనేసి వీళ్ళ యొక్క కుళ్ళు కుతంత్రాలు. జనసేన పార్టీ అధ్యక్షుడు ఆ రోజు ఇంత ఓవరేషన్ చేసినాడు, కల్తీ జరిగిపోయిందని ఆంధ్రప్రదేశ్లో ఉండే మెట్లన్నీ కడిగేశాడు. అయ్యా, ఈ రోజు కల్తీ జరగలేదని సిబిఐ చెప్పింది కదా, నువ్వు మళ్ళా పోయి ఆ మెట్లంతా కడగాలనేసి పవన్ కళ్యాణ్ గారు కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలి.